తెలంగాణలో Congress ఏడాది పాలనపై మాజీ మంత్రి హరీష్ రావు తెలంగాణ భవన్ వేదికగా ఛార్జ్షీట్ రిలీజ్ చేశారు. మొత్తం 18 పేజీలతో కూడిన ఛార్జ్షీట్ 2ను హరీష్ రావు విడుదల చేశారు. రేవంత్ పాలనలో ఓట్లు తిట్లు తప్ప ఇంకేం లేవని విమర్శించారు. గొప్పగా ప్రారంభించిన ప్రజా దర్బారుకు రేవంత్ రెడ్డి మంత్రులు ఎన్నిసార్లు వెళ్లారని ప్రశ్నించారు. 6 గ్యారంటీలకు చట్టబద్ధత ఏదని అడిగారు. ఏడాది పాలనలో రాష్ట్రంలోని అన్ని వర్గాలను రేవంత్ ప్రభుత్వం రోడ్డుకెక్కించిందని హరీష్ రావు మండిపడ్డారు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా తప్పిందని, అంతేకాదు రాష్ట్రంలో అత్యాచారాలు కూడా పెరిగాయని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. Congress పాలనలో ఫుడ్ పాయిజన్తో విద్యార్థులు ప్రాణాలు కోల్పోతున్నారని తెలిపారు. పెంచిన పెన్షన్ ఇవ్వకుండా అవ్వాతాతలను వేధిస్తున్నారని అన్నారు.
ఏడాది పాలనలో 12 పెన్షన్లు రావాల్సిన చోట 10 పెన్షన్లు మాత్రమే అవ్వాతాతలకు వచ్చినాయి. 2 పెన్షన్లు కోతబెట్టి 2000 కోట్ల రూపాయలు అవ్వాతాతలకు ఎగ్గొట్టిండు రేవంత్ రెడ్డి. అంటే ముసలోళ్లను కూడా ముంచుతున్న ముదనష్టపు సర్కార్ ఈ Congress సర్కార్. దివ్యాంగులను కూడా ఢోకా చేస్తున్న దిక్కుమాలిన సర్కార్ ఈ Congress సర్కార్. 10 ఏళ్లలో BRS ప్రభుత్వం కరోనా లాంటి క్లిష్టమైన సమయంతో సహా 4,26,000 కోట్ల అప్పు చేస్తే రేవంత్ రెడ్డి గారు ఒక్క ఏడాదిలోనే 1,00,000 కోట్లు దాటింది. ఈయన చేసిన అప్పు 1,00,000 కోట్లు దాటింది. అంటే నువ్వు 5 ఏళ్లలో 5 లక్షల కోట్ల అప్పు దాటుతుంది నీది. 10 ఏళ్లలో BRS ప్రభుత్వం చేసింది 4,26,000 కోట్లు అయితే నువ్వు 5 ఏళ్లలోనే 5 లక్షల కోట్లు దాటుతున్నావు. నువ్వా మమ్మల్ని విమర్శించేది? నిరుద్యోగుల రెక్కల కష్టం మీద గద్దెనెక్కిండు రేవంత్ రెడ్డి. కానీ అధికారంలోకి రాగానే ఆ నిరుద్యోగుల డొక్కల గుద్దిండు, నిరుద్యోగుల రెక్కలు విరిచిండు రేవంత్ రెడ్డి. ఒక్కటన్నా అమలు చేసినావా? పోటీ పరీక్షలకు ఫీజు లేకుండా చేస్తా అన్నావు, కానీ ముక్కు వింటి ఫీజు వసూలు చేసినావు. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నావు. నీ ఏడాది పాలనలో నువ్వు ఉద్యోగాలకు ఇచ్చిన నోటిఫికేషన్ 12,000, నువ్వు ఇచ్చిన ఉద్యోగాలు 6,000. మిగతాయన్నీ కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలోనే నోటిఫికేషన్ ఇచ్చి పరీక్ష పెట్టి ఫలితాలు ఇచ్చి వాటికి మాత్రం కేవలం అపాయింట్మెంట్ ఆర్డర్ మాత్రమే ఇచ్చి నీ ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేస్తున్నావు. ఏవి 2 లక్షల ఉద్యోగాలు అని అడుగుతా ఉన్నా. స్వయంగా ప్రియాంక గాంధీతో చెప్పించినావు 4,000 భృతి ఇస్తా అని చెప్పి, ఏది నీ 4,000 నిరుద్యోగ భృతి అని అడుగుతా ఉన్నాం. నిరుద్యోగులకు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయని పార్టీ Congress పార్టీ. రేవంత్ పాలనను క్లుప్తంగా చెప్పాలంటే తిట్లు కోట్లు, ఓట్లు నోట్లు. ప్రతిపక్షాలకేమో తిట్లు, ప్రజలకేమో కోట్లు, దేవుళ్ళ మీదనేమో ఓట్లు, తాను తన వారికి అక్రమంగా సంపాదించిన నోట్లు. తిట్లు కోట్లు, ఓట్లు నోట్లు, ఇది రేవంత్ పాలన. చివరికి వరదలు వచ్చినాయి. మనం మీరందరూ ఖమ్మంలో, మహబూబాబాద్లో వరదలు వస్తే చూశారు. వరద సహాయక చర్యల్లో కూడా ఈ ప్రభుత్వం దారుణంగా ఫెయిల్ అయిపోయింది. ముగ్గురు మంత్రులు ఉన్న ఖమ్మం జిల్లాలో వరద ముంచెత్తితే సకాలంలో సహాయక చర్యలు చేయలేకపోయారు. చీటికి మాటికి హెలికాప్టర్ ఎక్కుతారు. భువనగిరి పోయినా హెలికాప్టరే, గజ్వేల్కి పోయినా హెలికాప్టరే, చివరికి నకిరేకల్ పోయినా హెలికాప్టరే. అంటే ఈ ప్రభుత్వము, ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చీటికి మాటికి హెలికాప్టర్ వాడిండ్రు. కానీ వరదలు వస్తే కనీసం వరద బాధితుల్ని కాపాడడానికి హెలికాప్టర్ కూడా పంపలేనటువంటి చేతగాని ప్రభుత్వం ఈ Congress ప్రభుత్వం.